నమస్తే. తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతున్న ఎన్నికల సరళిలో భాగంగా మొదటి దఫా పంచాయతీ ఎన్నికలలో నిజామాబాద్లో కొన్ని మండలాల్లో ముగిసిన నామినేషన్ ప్రక్రియ. వర్ని మండల కేంద్రం మా మండలంలో నిన్న వేసిన నామినేషన్ నిన్న ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అఫందిఫారం రెండు, అమ్తాపూర్ నాలుగు, చిలకతండలో రెండు, చింతలపేట రెండు, హుమ్నాపూర్ ఐదు, జాకోర పదమూడు, జలాల్పూర్ ఆరు, కూనిపూర్ ఐదు, గోకుల్దాస్ తండ ఆరు, మల్లారం రెండు, నెహ్రూ నగర్ ఏడు, పైడిమల్ల ఆరు, పొట్టిగుట్ట నాలుగు, రాజ్పేట మూడు, రూప్లనాయక తండలో ఒకటి, శంకరుల మూడు, సిద్ధాపూర్ ఒకటి, ఎస్ఎన్పురం ఎస్ఎన్పురం అంటే వర్ని మండల కేంద్రం, ఎస్ఎన్పురంలో పదమూడు, సైద్పూర్ ఎనిమిది, శ్రీనగర్ ఆరు, తగిలేపల్లి తొమ్మిది, ఓల్డ్ వర్ని మూడు, వకీల్ ఫారంలో ఒకటి. ఈ విధంగా నిన్న నామినేషన్ల ప్రక్రియ కొనసాగింది. Thank you, ధన్యవాదాలు.